ఈరోజు మంగళవారం రోజు కొబ్బరికాయ అయితే ఇలా చేయండి. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ పోతాయి. సర్వదరిద్రాలన్నీ పోతాయి. అందరూ హ్యాపీగా ఉంటారండి. చక్కని యోగం ప్రాప్తిస్తుంది. మంగళవారం తిథి రోజున ఖచ్చితంగా కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని చేయాలండి. ఇది చేయటం వలన మనకి చాలా మంచి ఫలితాలు వస్తాయండి. అందువలన మనం ఈ పరిహారం చేయాలి. కొబ్బరికాయ అనేది దిష్టి కోసం వాడుతుంటాము, దేవునికి కొట్టడానికి వాడుతూ ఉంటాము. కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతమైందండి. కొబ్బరికాయ దిష్టినే కాకుండా అనేక రకాల దోషాలను కూడా తొలగించడానికి ఉపయోగపడుతుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఖచ్చితంగా కొబ్బరికాయతో పరిహారం చేయాలి. కొబ్బరికాయతో కేవలం ఈ యొక్క పరిహారం మంగళవారం పూట కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చండి. ఈ కొబ్బరి పరిహారం అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభఫలితం కలుగుతుంది తెలుసుకుందామండి. ఇది మొత్తం వీడియో క్లియర్గా వింటేనే మీకు అంతా అర్థమవుతుందని చెప్పాలి. నార్మల్గా మనకి కష్టాలు, అష్టదరిద్రాలు అనేవి ఉంటాయి. దరిద్రాలు పట్టి పీడించి జీవితంలో సుఖాలు లేకుండా చేస్తాయి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలి అంటే కొబ్బరికాయ పరిహారం ఖచ్చితంగా చేయాలండి. అలానే కాకుండా ఈ కొబ్బరికాయ పరిహారం చేయడం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, దరిద్రాల నుంచి బయటపడతాము. అనేక రకాలటువంటి కలిసి రావడానికి కూడా మనకి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కొబ్బరికాయతో పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించాలి. మనం ఏంటంటే నార్మల్గా కొబ్బరికాయను తెచ్చుకుని మనకు ఉండే ఈ కొబ్బరికాయతో మనకు ఉండే ఎన్నో రకాల బాధలు, కష్టాలు అన్నీ పోగొట్టుకోవచ్చు. దిష్టి కోసం కూడా వాడుకోవచ్చండి. ఏంటంటే రెండు పరిహారాలు చేసుకోవచ్చండి. ఈ రెండు కూడా మనకి బ్రహ్మాండంగా పనిచేస్తాయి, మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చండి. కాబట్టి కొబ్బరికాయతో మంగళవారం ఖచ్చితంగా ఈ పని చేయండి. మంగళవారం పూట మనం ఏం పని చేసినా బాగా కలిసి వస్తుందండి. మంగళవారం చాలామందిని మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఏదైనా దిష్టి కానీ తీసేయటం కానీ, దిష్టిలు తీసేయటం కానీ అలాంటివి చేసుకోవడానికి మంగళవారం బాగా ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఇబ్బందితో బాధపడుతున్నారు, కష్టాలు వస్తున్నాయి, బయటకు చెప్పుకోలేకపోతున్నారు, ఎంత చేసినా కలిసి రావట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు, మాలో మాకే భయం కలుగుతుంది. చాలా వరకు కూడా మాలో మాకు కాళ్ళు చేతులు గుంజడం, చేతగా ఏం చేయాలన్నా అలసట, చిరాకు, చేయలేకపోవడం, భయం భయంగా ఉండడం, ఏ పనినైనా సరే ప్రారంభించాలంటే భయం, ఉదయం లేవాలంటే లెగవలేము, రాత్రి పడుకుంటే నిద్ర పట్టదు, ఇలాంటివి అన్నీ సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా చెడుకు సంకేతాలండి. చాలామంది అనుకుంటారు ఆరోగ్యం బాగాలేక నిద్ర పట్టట్లేదు, ఆరోగ్యం బాగాలేక పనిచేయలేకపోతున్నామేమో అనుకుంటాం. కానీ మనలో చెడు ఉన్నప్పుడు అలా జరుగుతుంది. అది గాలి రూపంలో జరుగుతుంది, లేదా ఇంకేదైనా రూపంలో మన దగ్గరికి వచ్చినప్పుడు ఇలాంటివి మనకి జరుగుతాయి. ఇలాంటివి జరిగినప్పుడు మనం వెంటనే వాటిని గమనించాలి. గమనించుకుని మనం ఏం చేయాలి అంటే ఇలా కొబ్బరికాయ తీసుకుని చక్కగా ఈ పరిహారం చేయాలండి. కేవలం ఒక్క కొబ్బరికాయ మన జీవితాన్ని మారుస్తుంది అంటే మీరు నమ్మలేరండి. మీరు ఇవి పని చేసి చూడండి. మీకు దిష్టి తగిలిన దోషాలున్నాయి, ఇబ్బందులున్నాయి, కష్టాలున్నాయి, బాధలున్నాయి, బాధపడుతూ ఉన్నాను, చెడు కథలు వస్తున్నాయి, మీలోనే మీరు మదన పడుతున్నారు, ఏడుస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అనుకునే పరిస్థితుల్లో ఈ పరిహారం చేసి చూడండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి, కానీ ఇది ఇంటిలో చేయకూడదు. ఇంటిలో చేస్తే అది తిరిగి మన ఇంటిలోనే ఉంటుంది, మనకి తగిలే అవకాశం ఉంటుంది, మనకే ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం మనం ఇంటిలోంచి బయటకు వచ్చి, లేకపోతే బాల్కనీ ఉంటే డాబా పైకి వెళ్ళి అలా ఉంటూ ఉంటాయి కదా, అలాగా ఉన్న చోటగా ఊర్లో ఉన్నట్లయితే చెరువులు అవి ఉంటాయి కదా, నీళ్లు ఉండే ప్రదేశాలు, వాగులు, నదులు, నది ఒడ్డున కొంచెం అవకాశం ఉంటుంది కదా. ఇది అన్నీ కూడా ఉదయం పూటలు చేయకూడదండి ఈ పరిహారాలన్నీ కూడా. ఈ కొబ్బరి పరిహారం ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత, లేకపోతే తొందరగా చీకటి పడుతుంది కదా, 5 దాటిన తర్వాత అయినా సరే చేసుకోవచ్చు. చీకటి పడిన తర్వాత కూడా చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఒక కొబ్బరికాయ తీసుకుని దానికి పీచు తీయకోకుండా అలానే ఉంచి కొబ్బరికాయని తల చుట్టూతా చక్కగా మీకు ఎలా అయితే దిష్టి తీయాల్సి వస్తుందో అలా చేసుకోండి. దిష్టి తీయటం రాదు అంటే ఎడం చేత్తో పట్టుకుని తల చుట్టూతా 2 సార్లు తిప్పుకొని కొబ్బరికాయను వెనక భాగం నుంచి, ముందు నుంచి కాదు వెనక భాగం నుంచి నీటిలో పడేయాల్సి ఉంటుందండి. నీళ్ళలో పడేస్తే చాలా మంచిది. ఏదైనా ఉంటే నీళ్ళల్లో కొట్టుకుపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ పరిహారం చాలా చాలా మందికి తెలిసి ఉండవచ్చు. చాలామంది ఆచరించరు. ఆచరించిన వారు ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఏదైనా సరే చెడు జరుగుతుంది అని బాధపడుతున్నారో, భయపడుతున్నారో, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ పనిని చేయాలి. మంచి రిజల్ట్ వస్తుంది. పిల్లల పరంగా కూడా పిల్లలు చెబితే వినరు, చీటికి మాటికి అనారోగ్యం, పిల్లల వల్ల కూడా చాలా ఇబ్బందులు. పిల్లలు బాగుంటేనే కదా మనం బాగుంటాము అని చెప్పి అలాంటి వాళ్ళందరూ కూడా కొబ్బరికాయతో దిష్టి తీసి కొబ్బరికాయ నీళ్ళలో పడేయాలి, మనం తీయాలి. పిల్లలకి తీసుకోవటం రాదు కాబట్టి మనం తీయాలండి. తీసేసి దాన్ని పారే నీటిలో వదిలేసేయండి. ఈ విధంగా చేసినట్లయితే మనం పెద్దగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్ళాల్సిన పని లేదు. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి లేనివి తెచ్చుకునే కంటే, లేని సమస్యలు తెచ్చుకునే కంటే ఉన్న దాంట్లో మనకు తెలిసిన చిన్న చిన్న రెమెడీస్తో, చిన్న మన పెద్దవాళ్ళు చెప్పినవి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి మనకి వస్తాయి, జీవితం మారుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. కొబ్బరికాయ పరిహారం పిల్లల పరంగా బాగుంటుంది, పెద్దలకి బాగుంటుంది. దిష్టి దోషాలు అన్ని రకాల కష్టాల నుంచి పోతాము, అనేక రకాలుగా మనం బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని పండితులు చెప్తున్నారండి. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. దాన్ని చూసి ఆశ్చర్యపోతారు మీరే. ఇలా పిల్లలకు దిష్టి తీసి, మీరు దిష్టి తీసుకున్న, మీరు తీసేసుకున్న, పిల్లలు తీసేసుకున్న ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు కూడా మార్చుకోవాలి. అంటే చెడు అనేది పోతుంది కాబట్టి మనకి ఆ దుస్తుల్ని తీసేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఒకవేళ బట్టలు మార్చే స్థితి లేదు, ఆ పరిస్థితి లేదు అనుకునే సమయానికి కాళ్ళు చేతులు కడుక్కుని ఉదయాన్నే స్నానం చేయండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. కానీ మంగళవారం పూట మాత్రమే ఈ పరిహారం చేసి ఖచ్చితంగా ఆచరించండి. ఎలాంటి భయంకరమైనటువంటి ఇబ్బంది కలుగుతున్నా, ఆ భయంకరంలో ఎటువంటి ఇబ్బంది జరుగుతున్నా దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. ఒక్కొక్క కొబ్బరికాయ ఎంతలా ఉపయోగపడుతుందంటే అంత మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే కొబ్బరికాయలో వాటర్ ఉంటుంది కదా, అది చెడు శక్తిని అట్రాక్ట్ చేస్తుందండి. దానికి ఆ గుణం అనేది ఉంటుంది. కాబట్టి కొబ్బరికాయతో చేయడం మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం కొన్నిసార్లు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఇంటికి వచ్చిన వారికి, మన పిల్లలు ఎవరి ఇంటికైనా వెళ్ళి వచ్చినా, బయటికి ఎక్కడికైనా వెళ్ళి వెళ్ళినా కొబ్బరికాయ దిష్టి తీసి కొబ్బరికాయ కొడతాం. ఎందుకంటే ఏదైనా ఉంటే వెళ్ళిపోతుందన్న భావన మనకు ఉంటుంది. కాబట్టి ఈ కొబ్బరికాయ పరిహారం అనేది మంగళవారం రోజున పిల్లల పరంగా ఖచ్చితంగా చేయండి. ఇది మొదటి పరిహారం అండి. ఇది ఖచ్చితంగా పాటించడం విశేష ఫలితం కలుగుతుంది. నెక్స్ట్ ఇంకొక పరిహారం ఏంటంటే చాలా చిన్నది, బట్ మనకి ఫలితం పెద్దగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి మనం వ్యాపారం పెట్టాలనుకుంటున్నప్పుడు ఈ పని చేసుకోవచ్చండి. ఏదైనా స్థలంలో మనం వ్యాపారం పెట్టాం, సాగట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు, పెట్టిన 2 రోజులు బాగుంటుంది, తర్వాత ఎందుకు ఏం జరగట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా ఉందో కూడా తెలియట్లేదు అనుకుంటారు కదా. గుర్తుపెట్టుకోండి, మనకి మన ఇంట్లో కానీ వ్యాపారం చేసే స్థలాల్లో కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఉంది, ఏమైనా జరిగింది అని చెప్పి కొంతమంది సందేహాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు ఒకరోజు ఏదైనా ఒకరోజు దాన్ని పెట్టాలి, ఏదైనా ఏం చేయాలి అంటే కొబ్బరికాయ మన ఎవరికి కనిపించని చోట కానీ ఎవరికైనా కనిపించని రహస్యంగా ఏంటంటే కొబ్బరికాయ పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత 2-3 రోజులు వదిలేయాలి. ఈరోజు పెట్టుకుంటే 3 రోజులు వదిలేయాలి, రేపు పెట్టుకుంటే 3 రోజులు వదిలేయాలి. ఇలా 3 రోజులు వదిలేస్తే ఏమవుతుందంటే మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా నెగిటివ్ ప్రవేశించినా చిన్న చిన్న వాటికి రిజల్ట్ రాదు. కొంచెం పెద్ద పెద్ద చేతబడి భూత ప్రేత పిశాచాలు బాధలు ఇలా ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు కొబ్బరికాయ మూడో రోజు ఖచ్చితంగా కుళ్ళిపోతుంది, ఖచ్చితంగా పాడైపోతుంది అన్నమాట. మీరు గమనించుకోండి, కావాలంటే చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. అలా ఉంది అంటే మన ఇంట్లో చెడు ఉంది, కొబ్బరికాయ తీసేసుకుంది అని చెప్పి ఎడం చేతితో పట్టుకుని ఎక్కడైనా సరే దూరంగా పడేయండి. ఈ విధంగా మీ ఇంట్లో పెట్టుకొని చూడండి, ఆ కొబ్బరికాయ ఎంతలా ఉపయోగపడుతుంది, ఎలా అంటే చెడుని తీసేస్తుందో చూడండి. మీరు ఆశ్చర్యపోయేంత ఫలితం వస్తుంది. 100% జరిగి తీరే పరిహారం అండి. కాబట్టి దీన్ని చేయండి. ఈ పరిహారం అనే కాదు, ఏది చేసినా కూడా ఇతరులతో పంచుకోవద్దు, చెప్పుకోవద్దు. ఇతరులు చెబితే వాళ్ళ దిష్టి అధికంగా తాకి మనకు మంచి ఫలితం రాదు, చెడు ఫలితం వస్తుంది. కాబట్టి ఇతరులతో పోల్చుకోకూడదని చెప్పి పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరికి వారే రహస్యంగా చేసుకోవాలి, మంచి ఫలితం రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించి ఫలితం అనేది పొంది చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.